Komaram Bheem Asifabad జిల్లా మహారాష్ట్ర నుండి ఆసిఫాబాద్ పట్టణానికి అక్రమంగా తరలిస్తున్న నిషేధిత గుట్కాను పట్టుకున్న వాంకిడి పోలీసులు. వాంకిడికి చెందిన షాహిద్ మహారాష్ట్ర నుండి వాంకిడి వైపు తన ఆటో ట్రాలీలో B N T S twenty T forty five thirteen గల వాహనాన్ని తనిఖీ చేయగా భారీ గుట్కాను పట్టుకున్న వాంకిడి పోలీసులు. సుమారు పదకొండు లక్షల ఇరవై రెండు వేలు ఉంటుంది అని అంచనా వేసిన ఎస్ఐ సాగర్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న పోలీసులు.
మొత్తం మొత్తం వీడియో తీస్తాం. निकाले तो कौन सा है रे? निकाल. जरा डब्बू निकल. कितने रहते हैं इसमें? क्या है ये?
మాజా.
क्या है?
మాజా మాజా.
मजा आएगी. रख नीचे रख.
खोलो, डब्बा खोलो.
क्या है ये?
మాజా.
Seal open. Maaza one nought eight.